సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడును మన రక్షకుడును మన ప్రభు అయిన కృపగల నామములో మీ అందరికి తెలియచేస్తూ ఈ కాల ధ్యానాంశము కొరికే దేవుని వాక్యాన్ని చదువుదాం గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచ్చినాన్ని చదువుదాం యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు రండి మన వివాదము తీర్చుకొందుము మీ పాపములు రక్తము వలె అవి హిమము వలె తెల్లబడును ఎర్రవైన అవి గొర్రు బొచ్చు వలె తెల్లనివగును దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరినీ ఆయన ప్రేమ పూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు రండి మన వివాదము తీర్చుకుందము అని దేవుడు పిలుస్తున్నాడు దేవుడు ఈ సృష్టిని చేస్తున్నప్పుడు సృష్టి అంతటిని ఆయన మంచిగా చేస్తాడు సృష్టినే కాదు గాని మానవును కూడా ఆయన మంచిగానే సృష్టించాడు మానవుడు దేవునితో సహవాసం కలిగి జీవిస్తున్న కాలంలో దేవుడు ఆ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలాన్ని తినవద్దని దేవుడు చెప్పాడు దేవుడు ఏ పండు అయితే తినవద్దన్నాడో ఆ పండును తిని మానవుడు దేవునికి దూరం అయిపోయాడు మానవుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించటము ద్వారా ఆజ్ఞ అతిక్రమం పాపము పాపము మానవుని దేవునికి దూరం చేసింది పాపము మానవునికి దేవునికి మధ్య గొప్ప అగాధాన్ని సృష్టించింది మానవుడు చేసిన పాపము వలన దేవునికి మానవునికి మధ్యన గొప్ప వివాదము ఏర్పడ్డది అయితే దేవుడు ఆ వివాదము తీర్చుకుందాం రండి అని ఆయన మనల్ని పిలుస్తున్నాడు మానవుడు దేవుని ఆజ్ఞను మీరిన కారణము చేత మానవుకిని దేవునికి మధ్య ఉన్న సంబంధం తెగిపోయింది మానవుడు దేవునికి దూరమైపోయాడు ఆయన పరిశుద్ధుడైన దేవుడు మనము పాపులము ఆయనతో ఉన్న సహవాసాన్ని సమాధానాన్ని కోల్పోయాం పాపము ఆయనకి మనకి వివాదాన్ని కలగజేసింది అందుకే తండ్రి దేవుడు తన ప్రికుమారుడైనటువంటి ప్రభులు వారిని ఈ లోకానికి ఆయన సమాధానకర్తగాను ఆయన మన పాపములను భరించటానికి సిలువ మరణాన్ని పొందడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు సహోదరి సహోదరుడా నువ్వు ఎంత ఘోర పాపివైనను ఎలాంటి పాపస్థితులు జీవిస్తూ ఉన్నా ఈ రోజు నువ్వు సిలువ ఎద్దుకు గితే క్రీస్తు ప్రభులవారు సిలువలో తన ప్రాణాన్ని పెట్టి మన మీద ఉన్న దేవుని ఉగ్రతను శాపాన్ని మనకి నీ దేవునికి అడ్డుగా ఉన్నటువంటి ఆ పాపమును తొలగించి ఆయన మనలను తండ్రితోను తనతోను ఐక్యపరుచుకోవడానికి ఆయన శిలువ మరణాన్ని పొందాడు సహోదరి సహోదరుడా ఈ రోజు నీ పాపములు ఒకవేళ రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలెను కెంపు వలె ఎర్రనివైనను అవి గుర్రుబొచ్చు వలె తెల్లగా ఆయన చేయగలిగిన దేవుడు దేవుడు నీ పాపాన్నంతటి నుండి ఆయన నిన్ను పవిత్రురాలుగా పవిత్రుడిగా తన శిలువ రక్తము చేత కడిగి పవిత్ర పరిచే దేవుడు రోజు ఎంత ఘోర పాపి అయినను ఆయన క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన దేవుడు ఈ రోజు ఒకవేళ నా పాపములను ఎవరు క్షమించగలరు నేను ఎంత ఘోర పాపిని నా పాపములు ఎవరు క్షమించలేరు నేను చేసిన దోషాలు భయంకరమైనవి అని ఒకవేళ నువ్వు కృంగిపోతూ ఉంటే ఎంత ఘోర పాపినైనను ఆయన క్షమించగలిగిన దేవుడు ఆయన నీ పాపముల నుండి నిన్ను పవిత్రురాలుగా పవిత్రుడిగా ఆయన శుద్ధీకరించటానికే ఆయన తన యుద్ధకు పిలుస్తున్నాడు ఎంతటి పాపమైనను ఎంతటి ఎర్రనివైనను అవి హిమము వలె చేయగలిగిన దేవుడు దేవునికి స్థౌతిరావు ఈ దినమే మీరు సిలువను ఆశ్రయించండి సిలువ ఎందు నమ్మిక ఉంచండి దేవుడు మీ పాపములను కడిగి మిమ్ములను పరిశుద్ధులుగాను పవిత్రులుగాను చేయగలిగిన దేవుడు దేవుడు మనల్ని తనతో సమాధాన ఆయన పిలుస్తూ ఉన్నాడు కొరిందకి రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు ఆయన ఎందుకు పిలుస్తున్నాడంటే మనందరము సమాధానం పడాలని రండి మన వివాదము తీర్చుకుందాం మనము సమాధాన పడదామని సమాధానముగా ఉండడానికి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు మనలో భేదాభిప్రాయాలు గాని వివాదాలు గాని కక్షలు గాని లేకున్నట్లు మనందరము సమాధానంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం దేవునికి స్తోత్రం సహోదరి సహోదరుడా దేవుడు అందుకే నిన్ను పిలుస్తూ ఉన్నాడు ఈ రోజు ఏ స్థితిలో ఉన్నాను ఎలాంటి పరిస్థితుల్లో నీవున్నా ఈరోజు ప్రభు యొద్దకు రాగలిగితే ప్రభువే నిన్ను క్షమించి ఆయన తన రక్తములు మన పాపములను కడిగి మనల్ని పవిత్రులుగా చేయగలిగిన దేవుడు రక్తము ప్రతి పాపము నుండి ప్రతి మలినము నుండి మనల్ని శుద్ధీకరిస్తుంది స్తోత్రం కనుక ఈ రోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఇంకా మన జీవితంలో వివాదాలతోను ఇంకా మన జీవితంలో భేదాభిప్రాయాలతో మనం జీవిస్తూ ఉంటే ఇది మేము దేవుని వద్దకు వద్దాం సమాధాన పడదాం సమాధానం గల హృదయం కలిగి దేవుని బిడలగా మనము జీవిందాం దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా ఈ దినము ఎవరైతే దేవుని వద్దకు వస్తారో దేవుని యొద్దుకు వారిని ఆయన ఎంత మాత్రము త్రోసి వేసే దేవుడు కాదు ఒకవేళ ఎవరైనా మనల్ని క్షమించలేకపోవచ్చేమో ఎవరైనా మనల్ని క్షమించలేను అని అనొచ్చేమో కాని దేవుడు క్షమించగలిగిన దేవుడు ఆయన ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించి ఎన్నడు మన పాపములను ఆయన జ్ఞాపకము చేసుకున్నాడు ఇక ఎన్నడు మన యొక్క దోషములను ఆయన ఎత్తిపట్టి చూపడు ఈ రోజు నీ నా పాపాన్ని కడిగి పవిత్రపరిచి మనల్ని నిర్దోషులుగాను మనందరినీ ఆయన పరిశుద్ధులుగా చేయగలిగిన వాడు ఎంత పరిశుద్ధత అంటే హిమము వలె తెల్లగా చేయగలిగిన దేవుడు సహోదరి సహోదరుడా ఒకవేళ స్థితిని బట్టి తెలుసు తెలియకు పాపములో తెలుసు తెలియకు లోకములోను జీవించి ఒకవేళ నీ జీవితాన్ని నాశనం చేసుకుని నిస్సహాయ స్థితిలో ఒకవేళ తృణీకరించబడుతూ అవమానపరచబడుతూ నిందించబడుతూ హేళన చేయబడుతూ ఉంటే ఈ దినం ప్రభు నిన్నే పిలుస్తున్నాడు నువ్వు దేవుని వద్దకు వచ్చి యథార్థమైన హృదయముతో నీవు సందలో నీ పాపమును ఒప్పుకోగలిగితే అతిక్రమములను వాడు వర్ధలుడు గాని వాటిని ఒప్పుకుని వాడు కనికరం పొందునని దేవుడు తెలియచేస్తున్నట్లుగా ఈ క్షణమే దేవుడు నిన్ను క్షమిస్తాడు నీ పాపాలని క్షమిస్తాడు నీ జీవితంలో గొప్ప నెమ్మది సమాధానాన్ని కలగ చేస్తాడు దేవునికి మనకున్న ఆ వివాదము తీరాలి అని అంటే యేసు దగ్గరికి మనం రావాలి మనల్ని పరిశుద్ధులుగా చేయగలిగిన వాడు ఆయనే దేవుడు అందుకే మనల్ని పిలుస్తున్నాడు దేవుడు మీ జీవితంలో ప్రతి పాపము నుండి ఆ శాపము దేవుడు విడుదల చేసి పరిశుద్ధులుగాను పవిత్రులుగాను చేసి ఆయన రాజ్య వారసులుగా సిద్ధపరిచే దేవుడు అతి ఉన్నతమైన పవిత్రమైన జీవితాలను పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయ కాలం మనందరికీ అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కీభావిందాం సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థుతురాలు చెల్లిస్ ఉన్నాం ఈ ఉదయం కాల ధ్యానాంశముల ద్వారా మమ్మల్ని ఆహ్వానించినందుకే మీరు పిలుస్తున్నందుకే మీకు స్థుతులు చెల్లిస్తున్నాం ఎవరైతే ఇంకను మీకు దూరముగాను చీకటిలోను పాపములోను జీవిస్తున్నారు వారందరినీ కాలము మీ వాక్యపు వెలుగు చేత మీరు దర్శించి వారిని మీ రక్తము చేత కడిగి శుద్ధీకరి ప్రార్థన చేస్తున్నాను ఎవరులైతే అభద్రత ఆ అభద్రతా భావాన్ని తొలగించి మీ ఎందు నమ్మకము కలిగి జీవించినట్లు యథార్థత కలిగి జీవించినట్లు మీరే సహాయం చేయండి ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదు ఎవరైతే ఇంకను చీకటిలోను పాపములోను జీవిస్తున్నారు ఇప్పుడే వారందరినీ మీరు ఆకర్షించి వారి పాపములన్నిటినీ మీ సిలువ రక్తము చేత కడిగి మమ్మలను హిమము వలె మమ్మలను పరిశుద్ధపరచి మీనిచ్చే ఆ రాజ్యానికి వారసు లగనట్లు అటు పవిత్రమైన హృదయాలు కలిగి పవిత్రమైన జీవితాలు కలిగి మేమందరము జీవించినట్లు మీరే సహాయం చేయండి ఇంకెవరు విడవబడుకున్నట్లు ప్రతి ఒక్కరిని మీరే దర్శించి బలపరిచి ఆ నిత్యత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించండి ఈ ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించండి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ఆయన కుటుంబముల ఎడల మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి మీరే మేలు చేసి మహిమ పొందమని ఇది ంతా మీరు ఎక్కల చోటును భద్రపరిచి నేనిచ్చే రాజ్యానికి వారసుడిగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మహిమ ఘనుత ప్రభావములు మీరు పొందమని ఏ సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి